ఏయ్ త్వరగా ఎంటర్ చేస్తాం మా బస్సులో చాలా ప్రయాణం. మన అబ్బాయి రైతు రైతు SSR
ఏ ఛానల్?
SSR bulls అన్న.
మందేలే.
మనుషులు మారేసరికి కొద్దిగా ఇబ్బంది.
లేదు లేదు లేదు.
మూడు పందాల నుంచి నేనే వస్తున్నాను. హాయ్ అన్న, welcome to S S R bull channel.
రండి, వెళ్దాం రాండి.
ఈరోజు జరుగుతున్నటువంటి దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా ఆరుపళ్ళ విభాగానికి చేసినటువంటి జత అన్న. హాయ్ అండి, ఈ జత యజమాని పేరు ఏందండి?
వల్లభనేని మోహన్ రావు,
వల్లభనేని మోహన్ రావు గారి జత అండి. ఏ ఊరు?
హనుమాన్ జంక్షన్,
హనుమాన్ జంక్షన్ గ్రామం,
బాపులపాడు మండలం, బాపులపాడు మండలం,
బాపులపాడు మండలం, జిల్లా కృష్ణా జిల్లా నుంచి చేసినటువంటి కంబైండ్ అండి.
కృష్ణా జిల్లా.
కంబైండ్. ఇదే ఇదే ఊరండి?
హనుమాన్ జంక్షన్.
హనుమాన్ జంక్షన్. అది
అది చేబ్రోలు మండలం, రామినేని రత్తయ్య చౌదరి, తోటపాలెం, తోటపాలెం,
చేబ్రోలు మండలం. ఏ ఊరు? తోటపాల గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా నుంచి వచ్చేసినటువంటి గిత్తండి అది. కంబైండ్ జత ఇవి. ఎక్కడెక్కడ నాడే అండి? ఎక్కడెక్కడ నాడే?
నాడకొట్టు
నారాకోడూరు ఆడే. బహుమతులు అన్న వచ్చా?
మూడు
మూడో బహుమతి. ఈ జత మూడో బహుమతి గెలిచినటువంటి జత అండి ఇది.
రెండు అంట, రెండు రెండు రెండు.
రెండు రెండో బహుమతి కొట్టేసినటువంటి జత అండి ఇవి.
అది నువ్వు పైనుండి లేకోకుండా అసలు ఆయన ఆడున్నాడు.
కంబైండ్ జత అండి ఇవి. ఆరు పళ్ళు విభాగానికి వచ్చేసినటువంటి జత. దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో ఈరోజు మూడవ రోజు అండి. ఆరు పళ్ళ విభాగానికి వచ్చేసినటువంటి జత.